దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, ఏ దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, కావ్య కృష్ణన్నతో దండు గట్టి పోదమా, కావ్య కృష్ణన్నతో దండు గట్టి పోదమా, తెలుగుదేశ జెండా బట్టి దండును నడిపిద్దామా, దోస్తర దిన్.
ప్రతి ప్రాంతంలో కూడా ప్రజలు ఈ రోజున చంద్రబాబును ముఖ్యమంత్రిని చేసుకోవాలి, ఈ రాష్ట్రంలో రాక్షస పాలన అంతమొందించాలి, బాబు గారు వస్తే తప్ప పిల్లలకి జాబు రాదు, బాబు గారు వస్తే తప్ప ఈ ప్రాంతాలు అభివృద్ధి కావు, నాడు బాబు గారు చేసిన అభివృద్ధి తప్ప ఏ ఒక్క కార్యక్రమం కూడా ఈ ఐదు సంవత్సరాల్లో చేయలేదు. ప్రజల్ని భయం గుప్పిట్లో బతకనిచ్చారే తప్ప ఏ ఒక్క స్వేచ్ఛగా బతకనీయకుండా ఇబ్బందులు పెట్టినటువంటి వైనాన్ని ప్రజలందరూ కూడా ఈరోజు గుర్తించారు. అందరూ కూడా ఈరోజు బానిస సంఖ్యల నుంచి బయటకు వచ్చి మేమందరం కూడా రేపటి జరిగే ఎన్నికల్లో మే పదమూడు తేదీ జరిగే ఎన్నికల్లో తెలుగుదేశానికి ఓటేస్తామని చెప్పి ఈరోజు మహిళా తల్లులు ప్రజలు అందరూ కూడా ముందుకు వస్తున్నారంటే ఈ వైసీపీ గవర్నమెంట్ ప్రజల మీద ఎంత భారాన్ని మోపిందో, ఎంత భయాన్ని పెంచిందో, ఎన్ని రకాల ఇబ్బందులు కాలరాసిందో మనకు అర్థమవుతుంది. అందుకనే మీ సమయం వేస్ట్ అయినా మీరు ఇప్పటి వరకు ఇక్కడ ఉన్న ఎదురు చూసినందుకు మీరు అందరూ కూడా ముఖ్యంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు మీ ప్రసాద్ గారు ఈ గ్రామం గురించి అడిగినప్పుడు ఆయన మీ గురించి నిరంతరం తప్పించే వ్యక్తి ప్రసాద్ గారు. నిరంతరం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, ఏదో విధంగా మా కులానికి, మా మత, మా మా ప్రాంతానికి అభివృద్ధి చేయాలి అని నిజంగా తప్పని తప్పిస్తున్నటువంటి యువక నాయకుడు మా ప్రసాద్. అందుకని ఆయన అడిగాను, మీ గ్రామానికి వస్తున్నప్పుడు నేనేమి చేయాలి అన్నప్పుడు ఆయన మొట్టమొదటి చెప్పింది, మా ఊర్లో డ్రింకింగ్ వాటర్ సమస్య చాలా ఎక్కువగా ఉంది, అందరూ కూడా డ్రింకింగ్ వాటర్ వాటర్ ప్లాంట్ కావాలంటున్నారు, తప్పకుండా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి చెప్పి మీ ఊర్లో వాటర్ ప్లాంట్ని అతి త్వరలోనే మీకు ఇప్పిస్తానని కూడా ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నా. మొట్టమొదటి కోటడి గ్రామంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో చెప్పి మీ గ్రామంలో ఉచితంగా వాటర్ ప్లాంట్ పెట్టి మీకు ఇస్తాం, మీరు దాన్ని నడుపుకుందరని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. రెండో విషయం, మీ గ్రామంలో పొలాలు ఉన్నాయి, దాదాపు రెండు వందల ఎకరాల పొలాలు ఉన్నాయి. వర్షాలు కురిసినప్పుడల్లా పొలాలకు సంబంధించిన రోడ్డు తెగిపోతుంది, పొలాలకు పోవడానికి చాలా ఇబ్బందిగా ఉందని ఆయన చెప్పడం జరిగింది. తప్పకుండా ఆ పొలాలకు పోయే రోడ్డుని సిమెంట్ రోడ్డు వేసి తీరుతానని మీకు అందరికి కూడా హామీ ఇస్తున్నా.
మీ అందరికి కూడా సిమెంట్ రోడ్డుని వేసిచ్చి మీ పొలాల్లోకి పోయే బాటలో మీకు ఎన్ని వర్షాలు వచ్చినా ఎంత ఇబ్బందులు వచ్చినా మీ బాట చెడిపోకుండా ఉండేటట్టుగా చేసే అంశం. మీ పొలాలు ఉన్నాయి. ఈరోజు కేటీఎస్ ఛానల్ ద్వారా మీకు పొలాలకి అన్నీ కూడా నీళ్లు అందేదానికి అవకాశం ఉంది. ఈ కేటీఎస్కు ఒక తూము పెట్టి మీ పొలాలన్నిటికీ స్వచ్ఛందంగా నీళ్లు వచ్చేటట్టు చేస్తే మీరందరూ కూడా బాగుంటారని చెప్పడం జరిగింది. తప్పకుండా కేటీఎస్ కెనాల్కి తూమును ఏర్పాటు చేసే కోటడువులో హరిజనులకు ఉన్న ప్రతి ఎకరాకి నీళ్లు అందించే కార్యక్రమం మటుకు చేసి తీరుతానని కూడా మీ అందరూ కూడా హామీ ఇస్తున్నా. గత పది సంవత్సరాలుగా కావలి ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి కుమార్ రెడ్డి గారు మీరు ఓట్లేసి రెండుసార్లు గెలిపించారు. కానీ ఈ పది సంవత్సరాల కాలంలో ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమాన్ని ఈ గ్రామంలో చేశాడా దయించి ఆలోచించండి. మేము మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒకటే, మీకు రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి ఓటు ఓటు వేసేటప్పుడు ఆలోచించి ఓటు వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరో చెప్పారనో, ఏదో బంధువులు రికమెండ్ చేశారనో, ఏదో ఒక తాయిలాలు ఇచ్చారనో, ఏదో ఒకటి చేస్తే మళ్ళా మన జీవితాలు ఐదు సంవత్సరాలు మనం నష్టపోవాల్సి వస్తుంది. అందుకనే మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా, నేను కొత్తగా వచ్చాను, నిరంతరం నేను కావ జలదంకి మండలంలో నేను రాజకీయాలు చేశాను. నేను చేసింది చాలా చిన్న పదవి, మండలాధ్యక్షుడి పదవి. కానీ ఈ రోజు వరకు కూడా ఆ మండలంలో నా వెనక పేద బడుగు బలహీన వర్గాలు నా వెనక ఉన్నారంటే నేను నిరంతరం వాళ్ళని కాపాడుకున్న విధానం వల్లే ఈ రోజు నా ప్రజలు నా అందరూ నా వెనక ఉన్నారని మీ సందర్భంగా తెలియజేస్తున్నా. తప్పకుండా మీ జీవితాల్లో మార్పులు తేవడానికి, మీ గ్రామంలో కాలనీలు కట్టించేదానికి, మీ గ్రామంలో సిమెంట్ రోడ్లు ఏర్పరిచేదానికి, మీ గ్రామంలో డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరిచేదానికి, మీ గ్రామంలో ఇళ్ల స్థలాలు లేని ఇళ్ల స్థలాలు ఇప్పించేదానికి, కాలనీలు ఇప్పించేదానికి, నీటి నీటి సమస్యను పరిష్కరించేదానికి, వాటర్ సమస్య ద్వారా రైతులకి పొలాలకు నీళ్లు ఇచ్చేదానికి, మీ పొలాల్లో పోయే బాట ఏర్పరిచేదానికి, శుద్ధి లేకుండా మంచినీళ్ళు తాగేదానికి వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసేదానికి నేను అన్ని విధాలా చేయటానికి సిద్ధంగా ఉన్నా. నన్ను హక్కును చేర్చుకోండి, మీ బిడ్డగా ఆశీర్వదించండి, మీ ప్రాంతవాసిగా నన్ను ఆరాధించండి. ఒక్క ఓటేసి తెలుగుదేశం సైకిల్ గుర్తుపోయిన ఓటేసి నన్ను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఒక్కసారి మమ్మల్ని గెలిపించండి. ఇద్దరం కూడా సేవ చేయాలనే మనస్తత్వం వచ్చిన వాళ్ళమే తప్ప మేమందరం కూడా మా జోబీలో డబ్బులు తీసి ప్రజలకు ఇచ్చి ఆనందించాలనే మనస్తత్వమే తప్ప ప్రజల దగ్గర పీల్చుకుని తినాలంటే మనస్తత్వం మాది కాదని ఈ సందర్భంగా మీ రామాలయం సాక్షిగా కూడా మేము తెలియజేస్తున్నా. అందుకనే నాకు ఒక అవకాశం ఇవ్వండి, ఈ ప్రాంత అభివృద్ధికి మీతో కలిసి పనిచేస్తానని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, తప్పకుండా మీ గ్రామంలో దాదాపు రెండు వందల నలభై ఓట్లు మన హరిజన సోదరులు ఉన్నాయి. తప్పకుండా నాకు అవకాశం కల్పించండి, నాకు ఓట్లేసి గెలిపించండి. తప్పకుండా మీకు అన్ని వేళలా ఒక తమ్ముడుగా, అన్నగా అన్నగా అండగా ఉంటానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మీరిచ్చిన ఆదరాభిమానాలు, మీరు చూపిన ప్రేమ, నన్ను ఆహ్వానించిన విధానం, మీరందరూ కూడా నాకు పొద్దుపోయినప్పుడు కూడా సీరియల్ చూడకుండా, సినిమాలు చూడకుండా నన్ను చూడటానికి వచ్చినందుకు పేరు పేరున పేరు పేరున మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మే పదమూడు తేదీ జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై వేసి నన్ను ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించండి, తద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. మహిళా తల్లులు అందరూ ఉన్నారు, మీరందరూ కూడా రేపు మీ కూతుర్లు ఇళ్ళకి పోవాలన్నా, మీ కోడళ్ళు ఇళ్ళకి పోవాలన్నా, మీ పుట్టింటికి పోవాలన్నా, లేదంటే ఏదైనా హాస్పిటల్కి పోవాలన్నా, తీర్థయాత్రకు పోవాలన్నా, ఎక్కడికి పోయినా ఆర్టీసీ బస్సు ఎక్కితే ఉచితంగా తీసుకుపోయే పథకాన్ని ప్రవేశపెట్టబోయే మన చంద్రబాబును మనందరం కూడా ప్రేమిద్దాం, ఆరాధిద్దాం, సైకిల్ గుర్తుకు ఓటేయండి అని ఈ సందర్భంగా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ రోజున పెన్షన్ మూడు వేలు వస్తుంటే రేపు బాబు వస్తే నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. ఆ పెన్షన్ కోసం బాబు గారికి ఓటేయండి అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు మీరందరూ గ్యాస్ సిలిండర్తో ఉంటున్నారు. గ్యాస్ సిలిండర్ ఈ రోజు విపరీతంగా రేటు పెరిగిపోయినాయి. కానీ ఈ రోజున బాబు గారు మీకోసం ఆలోచించాడు, మీ జీవితాల్లో వెలుగుల కోసం ఆలోచించాడు. ప్రతి కుటుంబానికి మూడు వేల సిలిండర్లని ఉచితంగా ఇచ్చే పథకాన్ని కూడా బాబు గారు ప్రవేశపెట్టారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఈ రోజున మీ పిల్లలు చదువుకున్నారు, ఈ రోజున ఎస్సీ ఎస్టీ పిల్లలు చదువుకున్నారు, ఈ రోజు ఉద్యోగాలు లేవు, ఎక్కడ ప్రైవేట్ ఇండస్ట్రీ లేదు. ఈ రోజు మన బిడ్డలు వాళ్ళేమో చదువుకున్నారు, ఉద్యోగం రాక వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు, మనమేమో చదివించాము, ఎందుకు ఉద్యోగం రాలేదని వాళ్ళు అడుగుతున్నాం. మన మధ్య ప్రభుత్వాల మధ్య పిల్లలు నలిగిపోతున్నారు. అందుకోసం వాళ్ళని ఆదుకునేందుకు, వాళ్ళకు ఉద్యోగం వచ్చేంత వరకు వాళ్ళకి ఏదో విధంగా సహాయం చేయాలని ఒక కుటుంబ పెద్దగా ఆలోచించాడు. ప్రతి బిడ్డకి డిగ్రీ పూర్తయిన ప్రతి బిడ్డకి ఉద్యోగం వచ్చేంత వరకు ప్రతి నెల మూడు వేల రూపాయలు ఇచ్చే పథకాన్ని ప్రవేశపెట్టిన చంద్రబాబును మనందరం దగ్గర తీసుకుందాం, ఆయనకు ఓటేద్దాం, ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందాం. ఈ రాక్షస పాలన అంతమొందించేందుకు, ఈ రాక్షసుని మన మన ప్రాంతాన్ని తరిమి కొట్టేందుకు అందరూ కూడా కలిసి రమ్మని ఈ సందర్భంగా కోటడి వాసుల్ని కోరుకుంటూ, మిమ్మల్ని చూస్తే, ఆ పూలు చూస్తే ఆనందం వేసింది.